హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో రాష్ట్ర రైతులందరికీ అదిరిపోయే శుభవార్త. rythu bharosa డబ్బులు అంటే rythu bharosa rythu bandhu డబ్బులు, మీకు భరోసా డబ్బులు అయితే అన్నదాత సుఖీభవగా అయితే పేరైతే మార్చడం జరిగింది కదండి. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు మరి ఈ ఎన్ని ఇరవై వేల రూపాయలు అయితే వేస్తున్నారు. అలాగే పిఎం కిసాన్ డబ్బులు వేస్తున్నారు. మరి ఎప్పుడు వేస్తున్నారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకు అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల పది మందికి వీడియో అనేది వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ డబ్బులతో సహా రుణమాఫీ లక్ష రూపాయలు అయితే వేస్తున్నారు, మాఫీ చేస్తున్నారు. ఇక రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు లోపు ఎవరైతే రుణాలు తీసుకుని సరిగ్గా కట్టారో వాళ్ళకి, అలాగే rythu bharosa డబ్బులు, అన్నదాత సుఖీభవ డబ్బులు ఒక్కొక్క విడత అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే మీకు రెండు విడతలుగా అయితే వేస్తున్నారు. వానాకాలం యాసంగి సీజన్ మొత్తం కలిపి మీకు ఇప్పుడైతే తొమ్మిది వేలు ఒక విడతగా, మళ్ళీ రెండో విడతగా తొమ్మిది వేలు, పిఎం కిసాన్ రెండు వేల కేంద్ర ప్రభుత్వం నుంచి మన ప్రధానమంత్రి మోడీ అయితే వేస్తున్నారు. మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే మీ అకౌంట్లో పడుతున్నాయి. ఎంపీ సైలింగ్ చేసి ఈకేవైసీ కూడా చేసుకోవాలి. లైక్ చేయండి. Thanks for watching.